మూడుముళ్ల బంధం episode 563. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి విరాజ్ వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూడగానే తన వెనుకనున్న వంశీని చూసి షాక్ అవుతుంది. వంశీ మాత్రం వైష్ణవి విరాజ్ని హక్ చేసుకోవడం చూడగానే తను అలాగే షాక్లో ఉండిపోతాడు. వైష్ణవి వంశీని చూసి తను విరాజ్తో మాట్లాడటం తన అన్నయ్య చూశాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. వంశీ వైష్ణవి దగ్గరికి వచ్చి ఇప్పుడిక్కడ ఏం జరిగింది వైషు అని అడుగుతాడు. అది అన్నయ్య అని వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతుంటే, ఇప్పుడు నువ్వు ఇప్పటి వరకు విరాజ్తో మాట్లాడావు కదా, ఇంకా తనతో చాలా క్లోజ్గా కూడా ఉన్నావు, ఏంటిదంతా వైషు? నువ్వు ఇంతకు ముందే విరాజ్ని కలిసావా? అసలు ఏం జరుగుతుంది? నాకేమీ అర్థం కావడం లేదు. నీకు విరాజ్ అంటే కోపం, చిరాకు కదా, మరి ఎందుకు విరాజ్తో నవ్వుతూ మాట్లాడుతున్నావు అని అడగగానే ఇంకా వైష్ణవికి వంశీకి నిజం చెప్పాలని అనుకుంటుంది. అన్నయ్య, ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను, అనవసరంగా ఎక్కువ స్ట్రైన్ అవ్వకు అని అంటుంటే, చెప్పు వైషు, నాకు కూడా తెలుసుకోవాలనుంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అమెరికాలో ఉండాల్సిన విరాజ్ ఇక్కడెందుకున్నాడు? విక్రమ్ బావా వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీని తను ప్రేమించడమేంటి అని వంశీ అడగగానే, అన్నయ్య, డాడీ వాళ్ళు చనిపోయిన తర్వాత నేను మెంటల్గా చాలా స్ట్రగుల్ అయ్యాను. ఆ టైంలో విరాజ్ మన పేరెంట్స్ని చంపాడని అపార్థం చేసుకున్నాను. అదే విషయం నీకు కూడా చెప్పాను. కానీ ఆ టైంలో నాకు నిజంగా తెలియదన్నయ్య, విరాజ్ మన పేరెంట్స్ని చంపలేదు. తనకి నిజంగా ఏమీ తెలియదు. డాడీ వాళ్ళు నార్మల్గా యాక్సిడెంట్లో చనిపోయారు. మన పేరెంట్స్ చనిపోవడానికి విరాజ్కి ఎటువంటి సంబంధం లేదన్నయ్య. నాకు ఈ విషయం చాలా లేటుగా తెలిసింది అని వైష్ణవి వంశీ వైపు కన్నీళ్లతో చూస్తుంటే వంశీకి మాత్రం వైష్ణవి పైన చెప్పలేనంత కోపం వస్తుంది. వెంటనే వంశీ కోపంతో వైష్ణవి చెంపపైన కొట్టగానే వైష్ణవి వెళ్ళి సోఫాలో పడుతుంది. వంశీ కోపంగా వైష్ణవి దగ్గరికి వచ్చి, నీకు నేను ఆ రోజే చెప్పాను నువ్వు విరాజ్ని అపార్థం చేసుకుంటున్నావేమోనని, కానీ నువ్వు ఏం చెప్పావు? తను మన పేరెంట్స్ని చంపేశాడని, నువ్వు తను వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే విన్నానని చెప్పావు కదా, మరి ఇప్పుడెందుకు ఇలా చెప్తున్నావు? అంటే విరాజ్కి మన పేరెంట్స్ చనిపోవడానికి అసలు సంబంధం లేదు అంతే కదా అని వంశీ కోపంగా అంటుంటే, అవునన్నయ్య అని అంటుంది వైష్ణవి ఏడుస్తూ. వంశీ అలాగే చైర్లో కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఎంత తప్పుగా అనుకున్నావు వైషు విరాజ్ని, నా మనసు అప్పటికీ చెబుతూనే ఉంది. డాడీకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు తను ఎంతలా పెయిన్ అనుభవించాడో నేను గమనించాను.
తన కళ్ళు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పవు. ఆ రోజు డాడీకి ఏమీ జరగకూడదని తను డాక్టర్స్తో మాట్లాడడం ప్రతిదీ నేను విన్నాను. చివరికి తనకి నీకు ఎంగేజ్మెంట్ ఆగిపోవడం గురించి కూడా తను ఆలోచించలేదు. ఒక మనిషి మన దగ్గర నటిస్తున్నాడా లేకపోతే ప్రేమగా ఉన్నాడా అనేది ఆ వ్యక్తి కళ్ళు చూస్తే తెలిసిపోతుంది. నాకెప్పుడు కూడా విరాజ్ కళ్ళల్లో అబద్ధం కనిపించలేదు. చివరికి డాడీ వాళ్ళకి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా తను ఎంతలా బాధపడ్డాడో నా కళ్ళతో నేను చూశాను. అందుకే ఆ రోజు నువ్వు చెప్పింది నేను నమ్మను అని అన్నాను. కానీ నువ్వేం చేశావు? అదంతా నిజం అని, విరాజ్ నిన్ను బెదిరిస్తున్నాడని, మన పేరెంట్స్ చనిపోవడానికి కారణం విరాజ్ అని, తనే యాక్సిడెంట్ చేయించి చంపేశాడని చెప్పావు. నా మనసు అది అబద్ధం అని చెప్తున్నా నీ మాటలు నమ్మి విరాజ్తో ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన వల్ల నీకు ప్రమాదం జరుగుతుందని అనుకుని తన నుండి నిన్ను తప్పించాలని నా ప్రయత్నం నేను చేశాను. అప్పటికి కూడా విరాజ్తో మాట్లాడదామని అనుకున్నాను. కానీ తను ఒక మాఫియాని రన్ చేస్తున్నాడని చెప్పావు కాబట్టి నేను సైలెంట్గా ఉండిపోయాను. ఎందుకు మన మధ్య ఉన్న స్నేహాన్ని విరోధంగా మార్చేశావు వైషు? ఇప్పుడు నేను విరాజ్తో మాట్లాడగలనా? ఒకప్పట్లాగా విరాజ్తో స్నేహంగా ఉండగలనా? తనతో నేను స్నేహం చేసింది 6 months అయినా కూడా స్వచ్ఛమైన స్నేహాన్ని మాత్రమే విరాజ్ నుండి చూశాను. తన కళ్ళల్లో మన కుటుంబంపై ప్రేమ, ఆప్యాయత ప్రతిదీ నేను చూశాను. అందుకేనేమో నా మనసు ఇప్పటికీ కూడా విరాజ్ తప్పు చేశాడు అంటే నమ్మడం లేదు. కానీ నువ్వు చెప్పావన్న ఒకే ఒక్క కారణంతో తనపై కోపాన్ని పెంచుకున్నాను. ఇప్పుడు విరాజ్ నన్ను క్షమిస్తాడా? నీ అపార్థం వల్ల మా స్నేహాన్ని విడగొట్టావు కదా వైషు. తను నిన్ను ఎంతలా ప్రేమించాడో నీకు కూడా తెలుసు. ఇప్పుడు నీ లైఫ్లోకి విక్రమ్ బావ వచ్చాడు కాబట్టి సరిపోయింది. తను కూడా నిన్ను అంతే ప్రేమగా చూసుకుంటున్నాడు కాబట్టి సరిపోయింది. అలా కాకుండా నీ లైఫ్లో నిన్ను బాధ పెట్టేవాళ్ళు వచ్చి ఉంటే అప్పుడు నీ జీవితంలో నువ్వు విరాజ్ని మిస్ అయ్యి చాలా పొరపాటు చేసేదానివి అయ్యుండేదానివి. నాకు నీపై చాలా కోపంగా ఉంది వైషు అని వంశీ అంటుంటే వైష్ణవి వంశీకి ఎదురుగా వచ్చి మోకాళ్ళపై కూర్చుని, I'm really sorry అన్నయ్య, ఆ టైంలో నా మెంటల్ కండిషన్ ఏమీ బాగోలేదు, అందుకే విరాజ్ చెప్పింది ఏదీ కూడా నేను నమ్మలేదు, చాలా తప్పు చేశాను అని తర్వాత నాకు అర్థమైంది అని వైష్ణవి బాధగా అంటుంటే, అసలు నువ్వు ఇండియాకి వచ్చిన తర్వాత ఏం జరిగింది వైషు? ప్రీతి కూడా నిన్ను పట్టించుకోలేదు, మరి విక్రమ్ బావ నీకెలా పరిచయం అయ్యాడు? మళ్ళీ విరాజ్ ఎప్పుడు ఇండియాకి వచ్చాడు? అసలు ఇంతకాలం నేను ఎక్కడున్నాను? నాకు ఆ రోజు విలియమ్స్ గన్తో షూట్ చేయడం అంతవరకే గుర్తుంది. తర్వాత నుండి మొన్న మిమ్మల్ని హాస్పిటల్లో చూడటమే. అంతకుముందు ఏం జరిగిందో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు, చెప్పు వైషు అని వంశీ అంటుంటే వైష్ణవి వంశీకి చెప్పడం స్టార్ట్ చేస్తుంది.
ప్రీతి తనని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తను వైజాగ్కి రావడం, కొన్ని నెలలు తను ఒంటరిగా బాధపడడం, అప్పుడే రిత్విక్ పరిచయం అవడం, సంవత్సరం పాటు రిత్విక్ ఫ్రెండ్షిప్తో తను చాలా హ్యాపీగా ఉండడం, తర్వాత విక్రమ్ పరిచయం అవడం, విక్రమ్తో పెళ్ళి, తర్వాత మనాలిలో విరాస్ని చూడడం, తర్వాతే విరాస్ తన పేరెంట్స్ని చంపలేదు అని తనకి తెలిసింది అని వంశీకి చెప్పగానే వంశీ అలాగే బాధపడుతూ ఉంటాడు. నేను తప్పు చేశానన్నయ్య, ఆ రోజు విరాస్ని అపార్థం చేసుకున్నాను. కానీ విరాస్ నన్ను మర్చిపోలేక నా గురించి వెతుకుతూ నా జ్ఞాపకాలతోనే మొన్నటి వరకు గడిపేశాడు. తను నా గురించి తన మాఫియాని కూడా వదిలేశాడు. ఇప్పుడు తను అసలు ఆ పనులేమీ చేయడం లేదు. అలాగే తన బిజినెస్ మాత్రమే చూసుకుంటున్నాడు. ఇంకా నీకు తెలియాల్సిన విషయం ఏంటంటే అని వైష్ణవి వంశీని చూడగానే ఇంకా ఏముంది వైషు అని బాధగా అంటాడు వంశీ. నువ్వు ఈ 1.5 ఇయర్ కూడా విరాస్ దగ్గరే ఉన్నావు అని అనగానే వంశీ షాక్గా వైష్ణవి వైపు చూస్తూ వాటని గట్టిగా అరుస్తాడు. అవునన్నయ్య, నేను కూడా ఈ 1.5 ఇయర్ నిన్ను చూడలేదు. ఆ రోజు విలియమ్స్ గన్తో షూట్ చేయడం వలన అది హార్ట్కి తగిలి నువ్వు చనిపోయావేమోనని అనుకున్నాను. కానీ నువ్వు బ్రతికే ఉన్నావని, ఇన్ని రోజులు కోమాలో ఉన్నావని నాకు మొన్నే తెలిసింది. ఈ 1.5 ఇయర్ కూడా విరాస్ నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. కానీ నీ హెల్త్కి చాలా ప్రాబ్లం అయింది. అది ఎందువల్ల నాకు కూడా తెలియదు. విరాస్ ఎవరికీ చెప్పలేదు అని వైష్ణవి అనగానే వంశీ మాత్రం షాక్లోనే ఉండిపోతాడు. అంటే ఇంతకాలం నేను వైష్ణవి దగ్గర లేనా, విరాస్ దగ్గరే ఉన్నానా? విరాస్ నన్ను ఇంతకాలం జాగ్రత్తగా చూసుకున్నాడా? అసలు బుల్లెట్ తగిలితే నేనెందుకు కోమాలోకి వెళ్ళిపోతాను? ఏం జరిగింది? సంథింగ్ ఏదో ఉంది. దీనంతటికీ విరాస్ మాత్రమే ఆన్సర్ చేయగలడు అని వంశీ మనసులో అనుకుంటాడు. మరి వంశీ విరాస్తో ఏం జరిగిందో తెలుసుకుంటాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ అనేది చిన్నది ఇస్తున్నాను, నెక్స్ట్ పార్ట్ అనేది త్వరగా ఇస్తాను. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.